యూట్యూబ్ ఛానల్లో అంతర్జాతీయ వార్తలు అందిస్తున్నటువంటి ఏకైక యూట్యూబ్ ఛానల్ RTV అంతర్జాతీయ వార్తా విశేషాలు.
నమస్తే, నేను పేరు డాక్టర్ ఆలేటాటం ఆలేటాటం వరల్డ్ TV వార్తా విశేషాలు. ఈరోజు నవ తెలంగాణ పత్రికలోని ఒక వ్యాసాన్ని మనం అధ్యయనం చేద్దాం, విశ్లేషిద్దాం, ఎనాలిసిస్ చేసి చూద్దాం. వీరుల దారులు అంటూ ఈ వ్యాసం అండి. ఈ వ్యాసకర్త కట్ట నరసింహ గారు, ఆ ప్రక్కన మాట్లాడుతున్న పెద్దలు ఎవరైతున్నారో వారు, వీరు తెలంగాణ ప్రజానాట్యమండలి రథసారథి కట్ట నరసింహ వారు. వీరి ఫోన్ నెంబర్ 9490098337. మళ్ళీసారి చూడండి, 9490098337. వీరి రచనని ఈరోజు చూద్దామండి. ఇది వీర తెలంగాణ విప్లవ సాయుధ పోరాటానికి సంబంధించిన స్తూపం, మృతవీరుల స్తూపం, ప్రజానాట్యమండలి లోగోనండి. తుపాకీ బట్టి వీరోచితంగా రైతన్నలు పోరాడుతున్న సుత్తిగోడలు చుక్కతోటి చక్కటి పెయింట్ వేసి చూద్దాం ఈరోజు ఏముందో. వీరులు నడిచిన దారిలో వీర తెలంగాణ సాయుధ పోరాట బాట, ఇది వీధిలో మెరిసే నెత్తుటి పూదోట. అవును, మట్టి మనుషుల శౌర్యం, సమరయోధుల త్యాగం ప్రపంచంలోనే తెలంగాణ నేలను వీర తెలంగాణగా సుస్థిరం చేశాయి. ఇక్కడి పల్లెల్ని ప్రజా యుద్ధ క్షేత్రాలుగా, ప్రజల్ని తుపాకీ తూటాలు తీర్చిదిద్ది మన ఘనతలు చరిత్ర పుటలో సువర్ణాక్షరాలై చిరకాలం వెలిగేలా చేశాయి. భారతదేశమంతటా సాగుతున్న స్వాతంత్ర ఉద్యమ ప్రేరణతో మొదలైన తెలంగాణ పోరాటం భూమి కోసం ముక్తి కోసం నినాదంతో ఆరంభమై కూలీ రేట్ల పెంపుకు, సామాజిక న్యాయ సాధన, అక్షరాస్యత, అందరికి అభివృద్ధి, దోపిడీ అంతము, సమాజ స్థాపనకు అనే దిశగా సాగింది. సంఘం పిలుపుతో వరదలా కదిలిన జన సైన్యం ఊరూరా ఉద్యమ పతాకమై అందుకుంది. తొలుత ఆంధ్ర మహాసభ అండతో సాంస్కృతిక సమరంగా మొదలై 1946 జూలై 4న కడివెండిలో దొడ్డి కొమరయ్య అమరత్వంతో సాయుధ పోరాటం ఫిరంగులైపోయింది. ఈ మహజ్వల పోరాటంలో దొరలు, జాగిదారులు, జరిగిన క్రీడలు, నిజాం సేనలు నిరంకుశ దాడులు, రజాకార్ల దోపిడీ, ఆకృత్యాలు, నెహ్రూ సైన్యాల అరాచకాలు ఎన్నో. వాటిని ఎదిరించి మట్టి కరిపించిన వీరగాథలు మరెన్నో. వీటన్నిటికీ సాక్షిగా నిలిచి ఎదురు తిరిగిన పల్లెలు ఈ నేలపై అనేకం. వీర తెలంగాణ విప్లవ సాయుధ పోరాటం ఆషామాషి పోరాటం కాదు. యావత్ ప్రపంచం, యావత్ ప్రపంచం భువన భవంతరాల్లో దద్దరిల్లేటట్లు బాంచన్ దొరాని కాలు మొక్కుతా, బాంచన్ దొరాని కాలు మొక్కుతా అనే వీపిన అంగి లేకుండా గోస పెట్టుకొని వంగి వంగి దండాలు పెట్టి చెప్పులు నెత్తిన పెట్టుకొని దారెంబడి నడిచే నా రైతన్నలు, వెట్టి చాకిరి రైతన్నలు తుపాకీ తూటలై, బందూకులై, బందూకు బట్టి వీర తెలంగాణ విప్లవ సాయుధ పోరాటంలో కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారి నాయకత్వాన సారథ్యాన జోహార్ కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారికి జోహార్, జోహార్. Red salute comrade Puchalapalli Sundarayya, red salute, red salute. అలాంటి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన మహోన్నత మూర్తి పెంచిన అత్యంత త్యాగశీలి, కమ్యూనిజానికి, కమ్యూనిస్టుకి ఎట్లా ఉండాలనే దానికి పర్యాయ పదంగా నిలిచిన నా సుందరయ్య నాయకత్వాన జరిగిన వీర తెలంగాణ విప్లవ సాయుధ పోరాటం కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు 4 కోట్ల ఎకరాల భూస్వాముల గుండెల్లో రైలు పరిగెత్తేటట్టు నెహ్రూ సైన్యానికి కానీ నెహ్రూ ప్రభుత్వానికి కానీ నిద్ర రాకుండా అటు ప్రక్కన చైనాల వైపు రెడ్ ఆర్మీ లాంగ్ మార్చ్ మావోతోటి నడవడము, 1919లోనే ఇక్కడ ఆఫ్ఘనిస్తాన్లో అక్కడ సోషలిస్టు దేశం ఉండడం, పైన రష్యాలో సోవియట్ సోషలిస్టు దేశం కమ్యూనిస్టుల పరిపాలన ఉండడం, మొత్తం ప్రపంచంలో మూడొంతుల భాగం మొత్తం ఎర్రబారే ఉండి ఇక్కడ కూడా వీర తెలంగాణ విప్లవ సాయుధ పోరాటం అది కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు వస్తే యావత్ ప్రపంచం భూగోళం, యావత్ ప్రపంచం భూగోళం. లెనిన్ మహాశయుడు అంటాడు, రష్యా, చైనా, భారత్ విముక్తి అయితే ప్రపంచం మొత్తం విముక్తి అవుతుంది. ఇంతటి గొప్ప చారిత్రాత్మక మానవ జాతి పరిణామ క్రమాన్ని తిప్పికొట్టే రీతిలో, గతి మార్చే రీతిలో జరుగుతున్న వీర తెలంగాణ విప్లవ సాయుధ పోరాటానికి సంబంధించిన చరిత్ర కథ అది భారతదేశ సువర్ణాక్షరాలతోటి చరిత్రలో లిఖించగలిగిన చరిత్ర. ఈ చరిత్ర సుందరయ్య గారి వీర తెలంగాణ విప్లవ సాయుధ పోరాటం అనుభవాలకు సంబంధించిన బుక్ చైనాలో కూడా ప్రింట్ అయి అత్యంత ప్రపంచాన్ని మొత్తం భారతదేశ రాజకీయ రణరంగంలో భూమి కోసం, భుక్తి కోసం, పేద ప్రజల విముక్తి కోసం నిజంగా భారతదేశంలో యావత్ ప్రపంచం పుణికించే రీతిలో భారతదేశం సస్యశ్యామలంగా ఉండాలంటే భూ సమస్య పరిష్కారమే ప్రధాన ధ్యేయమని రాజకీయ రణరంగంలో ఏజెండాగా మార్చిన భూమి సమస్యను తీసుకొచ్చి 10 లక్షల ఎకరాలు, 10 లక్షల ఎకరాలు భూములు పంచేసి 3000 గ్రామాల ప్రజలు ప్రజా పరిపాలన చేసుకున్న గొప్ప చారిత్రాత్మకమైన నేపథ్యం కలిగిన ఈ వీర తెలంగాణ విప్లవ సాయుధ పోరాటానికి సంబంధించిన గొప్ప గొప్ప ఐలమ్మ తిరుగుబాటు కేంద్రం పాలకుర్తి తొలి గుత్పల సంఘం నిర్మాల నుంచి మొదలు పెడితే ఓ వీర, భైరన్పల్లి, గుండ్రంపల్లి, ధర్మాపురం, పురిగిల్ల, బాలెంల, సిరిసిల్ల, సూర్యాపేట, మానుకోట, కామారెడ్డిగూడెం, రాచకొండ, దేవరకొండ, నల్గొండ, పిండిప్రోలు, కోయగూడెం, వరంగల్, నిజామాబాద్, ఆదిలాబాదు, హైదరాబాదు ఇలా అన్ని ఉద్యమ కేంద్రాలే. కుమురం భీము, షేక్ బందగి వంటి వీరులు తిరుగుబాటు ప్రారంభిస్తే సాయుధ పోరాట నామకు రావినారాయణ రెడ్డి, భీమిరెడ్డి నరసింహారెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, దేవులపల్లి వెంకటేశ్వరరావు, కాచం కృష్ణమూర్తి, మల్లు వెంకట నరసింహారెడ్డి, ఆరుట్ల కమలదేవి, మల్లు స్వరాజ్యం అంటే ఎందరో సారథ్యం వహించారు. పుచ్చలపల్లి సుందరయ్య, చండ్ర రాజేశ్వరరావు వంటి మహానేతలు మార్గ నిర్దేశం చేశారు. భగత్ సింగ్ బగబగలాడే భగత్ సింగ్, భగత్ సింగ్ అంటే రోమాలు నిక్కబరిచే యువతరానికి, భారతదేశానికి ఒక చెగువేరలాగా, ఒక ఫైడల్ కాస్ట్రో లాగా భగత్ సింగ్ ఆయన పేరు చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయిన ఒక మాట అంటాడు, గొప్ప మాట. ఏమంటాడంటే, ఉద్యమం ఉద్యమం వీరులు తయారు చేస్తుందా, వీరులు ఉద్యమం తయారు చేస్తా అంటే ఉద్యమం ఈ సమాజాన్ని మార్చేది వ్యక్తులు కాదు, ప్రజలు. ప్రజలే చరిత్ర నిర్మాతలు. తెలంగాణ భూమి కోసం, ముక్తి కోసం, పేద ప్రజల విముక్తి కోసం పొట్టబడు సక్షర్ ముక్కరాని చరిత్ర పొట్టబడు సక్షర ముక్కరాని చదువురాని సామాన్యులు సాయుధులై తిరుగుబాటు చేస్తే వారికి నాయకత్వం వహించిన ఇప్పుడు పేరుకు సంబంధించిన పేర్లు ఎవరైతే వీరాది వీరులు ఉన్నారో, ఈ చరిత్ర మహాపురుషులది, ఈ చరిత్ర వీరులది. ఆ వీరులు తయారు చేసిన వీరు తెలంగాణ విప్లవ సాయుధ పోరాట ఎర్రని గడ్డ, తెలంగాణ గడ్డ, కమ్యూనిస్టుల గడ్డ, తెలంగాణ గడ్డ, వీర తెలంగాణ విప్లవ యోధులు గన్న గడ్డ, తెలంగాణ గడ్డ, నా తెలుగు గడ్డ. ఇంకా 4,000 మంది అమరుల రక్త తర్పణ, 3,000 గ్రామాల్లో ప్రజారాజ్యం, 10 లక్షల ఎకరాల భూ పంపిణీ, వెట్టి చాకిరి రద్దు, ఇలా అనేక అంశాలకు పునాదిగా నిలిచింది వీర తెలంగాణ పోరాటం. నిజాం రజాకార్లను, నెహ్రూ సైన్యాలను మట్టి కరిపించి ఈ నేలను వీరభూమిగా రూపుదిద్దింది. ఈ మహత్తర పోరాటానికి ఇంధనం ప్రజా కళలే. దాశరథి, వట్టికోట, మగ్ధుమ్ మొహినుద్దీన్, సైబుల్లా ఖాన్ వంటి సాహిత్యమూర్తులు తమ రచనలతో ప్రజల స్ఫూర్తిని రగిలించి, సుద్దాల హనుమంతు, యాదగిరి లాంటి కళాకారులు ఊర్లకు ఊర్లు ఉర్రూ తొలగించి కథనాన్ని కదిలించారు. బండెనక బండి కట్టి 16 బండ్లు కట్టి ఏ బండ్ల పోతో కొడుకో నైజాం సర్కారోడని ప్రపంచంలో ఆ రోజు అత్యంత అత్యంత సుసంపన్నుడైన సుశిక్షితంగా మొత్తం సైనిక సంపదతోటున్న నైజాం సర్కార్ని, ప్రభుత్వాన్ని గోరిగడతామని నినదించి రక్త తర్పణ చేసిన నా యాదగిరి లాంటి కళాకారులు, మల్లు స్వరాజ్యం గారు లాంటి బతుకమ్మ పాటలు బందూకు పట్టే ప్రజల్ని చైతన్యం చేసిన ప్రజానాట్య మండలికి సంబంధించిన కళాకారులకే, ప్రజా కళాకారులకే పునాది వేసిన వీర తెలంగాణ విప్లవ సాయుధ పోరాటం. ఈ పోరాట వారసత్వాన్ని కొనసాగిస్తున్న ప్రజానాట్య మండలి ఈ వార్షికోత్సవ వేళ వీర తెలంగాణ అమరులను స్మరించుకునేందుకు ఉద్యమ పల్లెల్ని, యోధుల్ని, స్తూపాలను గుండెలద్దుకొని, గుండెలద్దుకొని ఆటపాటలతో వారి ఆశయాలు నెరవేర్చుకొని రేపటి దిశగా నడిచేందుకు, నడిపించేందుకు శౌర్యయాత్రకు సిద్ధమైంది. ఈ శౌర్యయాత్ర సెప్టెంబర్ 1న గుండ్రాంపల్లిలో ప్రారంభమై వీరులు నడిచిన దారిలో నాటి పోరాట క్షేత్రాలను దర్శించుకొని తొలి ఆంధ్ర మహాసభకు పురుడు పోసిన జోగిపేటలో సెప్టెంబర్ 20న ముగియనుంది. రాష్ట్రమంతటా ఈ శౌర్యయాత్రలో గొంతు కలుపుదాం, వీరులకు జై జై పలుకుదాం, జై జై పలుకుదాం, జై జై పలుకుదాం, జై జై పలుకుదాం. జోహార్, జోహార్ అమర వీరులకు, వీర తెలంగాణ విప్లవ సాయుధ పోరాట యోధులకంటూ తెలంగాణ ప్రజానాట్య మండలి కళాకారులు ఈరోజు వీరోచితంగా వీర తెలంగాణ విప్లవ సాయుధ పోరాట వాస్తవ గాథల్ని రజాకర్ లాంటి దుర్మార్గమైన మతోన్మాదులైన వారి విషపు ప్రచారాన్ని తిప్పికొట్టేందుకు కళాకారులు ఈరోజు వస్తున్నారు. వాళ్ళందరికీ స్వాగతం ఇద్దాం. జనాల్లారా, వాస్తవాన్ని తెలుసుకుందాం. వీర తెలంగాణ విప్లవ సాయుధ పోరాట లక్ష్యాన్ని, ఇది ఇంకా చైతన్యం కాలే, తెలంగాణ ఇంకా చైతన్యం కాలే, చైతన్య రహితంగా తయారైపోతుంది. జనరేషన్ మొత్తం మారిపోతుంది. కనుక వీర తెలంగాణ విప్లవ సాయుధ పోరాటానికి సంబంధించిన ఈ కళారూపాన్ని, ప్రజానాట్య మండలి కళాకారుల కళారూపాన్ని ఆస్వాదించండి, ఆలోచించండి, చూడండి, ఆదరించండి. విమోచన కాలే, విముక్తి కాలే, కేవలం విలీనం మాత్రమే అయింది. విమోచన చేయాల్సిన అవసరం ఉంది. ఈ తెలంగాణని 24 లక్షల ఎకరాల భూముల్ని పంచేందుకు 6000 మంది కామ్రేడ్స్ రక్త తర్పణని, ఆశయాన్ని, లక్ష్యాన్ని ముందుకు తీసుకుపోవడమే మన ముందున్న కర్తవ్యం. మతోన్మాదులు వీర తెలంగాణ విప్లవ సాయుధ పోరాట ఎర్రని గడ్డ, చైతన్య గడ్డని ఆక్రమించుకొని ఈ రోజు కాషాయీకరణతోటి ఈ రాష్ట్రాన్ని, ఈ తెలంగాణ ప్రాంతాన్ని హిందూ ముస్లింల మధ్య చిచ్చు పెట్టి మొత్తం అగ్నిగుండంగా మార్చాలని ప్రయత్నం చేస్తారు. వాళ్ళ ఎత్తుగడలని చిత్తు చేసే రీతిలో మొత్తం చైతన్యవంతం కావాలని ఆలేటి ఆటం వారు ఆర్టీవీ వినమ్రంగా మీకు విజ్ఞప్తి చేస్తుంది.
ఇది సమ సమాజ స్థాపన కోసం ఆర్టీవీ న్యూస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.